ఇప్పుడు విమెన్ అంతా బాగుంది, వాళ్ళకి యూట్రస్ కానీ వాళ్ళ సైకిల్స్ కానీ అన్నీ బాగున్నాయి. ఇప్పుడు మెన్లోనే సమ్ ఎజోస్పెర్మియా కానీ ఏదైనా ఒక ప్రాబ్లం ఉంది. సో టీజా పద్ధతి ద్వారా వాళ్ళకి స్పర్మ్ని కలెక్ట్ చేసాం. డైరెక్ట్గా విమెన్కి పంపించి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుందా, లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఐవీఎఫ్ కానీ ఐక్సీ కానీ వెళ్ళాల్సిన ప్రా ప్రాసెస్ ఉంటుందా?
అట్లా టీజా స్పర్మ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఐవీఎఫ్కే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అట్లాగా వాళ్ళ వైఫ్కి కూడా సెకండ్ డే నుంచి ఇంజెక్షన్స్ ఇచ్చి ఒక టెన్ డేస్ పాటు వాళ్ళ ఎగ్స్ కూడా కలెక్ట్ చేస్తాం. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి ఆ ఎగ్ని లోకి ఈ స్పర్మ్ని ఇంజెక్ట్ చేసి ఫర్టిలైజ్ చేస్తాం. టీజా స్పర్మ్తో ఐయుఐ చేసే ఛాన్సెస్ ఉండదు అండ్ న్యాచురల్గా జరిగే ఛాన్సెస్ కూడా ఉండదు అనమాట. టీజా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఐవీఎఫ్ చేయించుకోవాల్సిందే.
యూజువల్గా చాలామంది పేషెంట్స్ వస్తుంటారు. ఫస్ట్ రాగానే వాళ్ళు మీ దగ్గరికి ఎలాంటి డౌట్స్ అడుగుతారు?
కొంతమంది ఏంటంటే ఐవీఎఫ్లో మగవాళ్లే పుడతారు కదా, ఇట్లాంటి డౌట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అట్లా ఏముండదమ్మా. అండ్ కొంతమంది ఇక్కడ మన దగ్గర కొంతమంది పేషెంట్స్ వచ్చేసి మాకు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు మేడం, మాకు అబ్బాయి కావాలి, సో మాకు అలాంటి ఎంబ్రియోనే పెట్టాలి, మాకు అబ్బాయి ఎలా అయినా కావాలి. మన ఇండియాలో it's hundred percent illegal. So embryo testing అనేది మనం ఏం చేసేది ఏమి ఉండదు. మామూలుగా ఎంబ్రియో టెస్టింగ్ చేస్తే మనకి girl I mean forty six X X forty six X Y chromosomes ఉన్నాయనేది తెలుస్తుంది. కానీ ఇండియాలో it's banned అనమాట. So we don't encourage all these things. ఇంకొంతమంది అదే ఇందా చెప్పినట్టు బాయ్ అనేది ఎక్కువ ఐవీఎఫ్లో అనేది ఉంటుంది. అట్లా ఏమీ లేదు, మేమేం సెలెక్ట్ చేసి ఎవ్వరికి పెట్టము. అది బై గాడ్స్ గ్రేస్ వాళ్ళకి మేబీ మేల్ బేబీ పుట్టచ్చు.
సో ఎంబ్రియో టెస్టింగ్ అంటే లైక్ మనకి డే ఫైవ్లో ఎంబ్రియో ఏదైతే వస్తుందో అవి టెస్ట్ చేసి వాళ్ళకి మేల్ కావాలంటే మేల్ పెట్టాలని అడుగుతారా మ్యామ్?
ఎస్, అడుగుతారు. అది మన ఇండియాలో ఇల్లీగల్. మామూలుగా మనము డే ఫైవ్ అంటే బ్లాస్టోసిస్ట్ స్టేజ్ ఎంబ్రియోస్ మనం టెస్టింగ్కి ఎందుకు పంపిస్తాము అంటే ఏదైనా జెనెటిక్ అంటే ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, పాపం కొంతమందికి ముందు చాలా మిస్క్యారేజెస్ అయి ఉంటాయి. సో మేల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా జెనెటిక్స్లో, ఫీమేల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది ఫస్ట్ చెక్ చేసుకుంటాం. తర్వాత ఎంబ్రియో కూడా ఒక్కొక్కసారి మేల్ ఫీమేల్ క్రోమోజోమ్స్ నార్మల్గా ఉన్నా ఎంబ్రియోస్లో ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అట్లా ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అన్నదే మనం చెక్ చేస్తాం ఇండియాలో. కానీ మనం సెక్స్ డిటర్మినేషన్ అనేది ఇండియాలో it's banned అనమాట, it's illegal.
Two ovaries ఉంటాయి కదా ma'am, right and left.
Yeah,
Every month periods వస్తూ ఉంటాయి కదా. So one month one ovary నుంచి వన్ మంత్ ఇంకో ఓవరీ నుంచి రిలీజ్ అవుతుంది ఎగ్, లేకపోతే అది ఎట్లా మ్యామ్?
అట్లా ఏముండదు. డిపెండ్స్ ఆన్ కొంతమందికి అట్లా జరగచ్చు కూడా. ఒక మంత్ రైట్ సైడ్ రిలీజ్ అవ్వచ్చు, ఒక మంత్ లెఫ్ట్, లేదంటే మా త్రూ అవుట్ మా నా లైఫ్ స్పాన్లో ఓన్లీ రైట్ సైడే రిలీజ్ అవ్వచ్చు, ఓన్లీ లెఫ్ట్ సైడే రిలీజ్ అవ్వచ్చు. సో మనం స్పెసిఫికల్లీ ఏ సైడ్ రిలీజ్ అవుద్దని ఎవరైనా చెప్పలేం. కానీ చెప్పచ్చు. ఎట్లా చెప్పచ్చు అంటే రెగ్యులర్గా మనం స్కాన్స్కి వెళ్తే తెలిసిద్ది కదా, అంతే. దానికి మించి ఏం లేదు. లేదంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళకి ఆబ్వియస్గా ఎవరు పట్టించుకోరు, ఏ సైడ్ వస్తుంది అనేది ఎవరని చెప్పలేము. స్కాన్ చేస్తే చెప్పగలం అనమాట.
అంటే అది ఒక సిస్టమిక్గా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రైట్ ఓవరీ నుంచి ఇప్పుడు ఎగ్ రిలీజ్ అయిందంటే మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి లెఫ్ట్ ఓవరీ నుంచి ఎగ్
అట్లా అదే ఉండదు. రైట్ నుంచి రిలీజ్ అయింది ఈ మంత్ అంటే అవ్వచ్చు, మళ్ళీ నెక్స్ట్ రైటే అవ్వచ్చు, లేదా లెఫ్ట్ కూడా అవ్వచ్చు. అదే చెప్తున్నా, అది అంతా మన బాడీలో జరిగేది
సో ఈ పీసీఓడి ఉన్న వాళ్ళకి ఎలా అంటే ఇలా ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అట్లా వస్తాయి.
ఆ, అదంతా వేరే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అది ఇది డిఫరెంట్ అన్నమాట. ఇప్పుడు పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడా మనము వాళ్ళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చూసుకొని మనం కొన్ని టాబ్లెట్స్ ఇస్తాము. అసలు ఎగ్ అనేది పెరగదు మోస్ట్లీ పీసీఓడి వాళ్ళకి. కాకపోతే మనం ఎగ్ పెరగటానికి టాబ్లెట్స్ ఇస్తాం. అది మనం ఏ సైడ్ పెరగాలనేది మనం అస్సలు చాయిస్ లేదు. అదంతా ఇంత బాడీ అదంతా జరిగిపోద్ది, అంతేగాని మనం ఫస్ట్ ప్రెడిక్ట్ చేయలేం, ఇది రైట్ సైడే పెరిగిద్దా, ఇది లెఫ్ట్ సైడే పెరిగిద్దా అనేది చెప్పలేము.
ఇంజెక్షన్స్ చేసి ఊసైట్స్ని స్టిమ్యులేట్ చేసిన తర్వాత ఎగ్స్ రిలీజ్ అవుతుంది, డైరెక్ట్గా ఎక్స్ట్రాక్ట్ చేసేస్తారు, ఓవరీ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు.
యా యా ఓవరీ నుంచి త్రూ వెజైనల్ ప్రొసీజర్ అనమాట. మామూలుగా స్కాన్స్ కూడా ఐవీఎఫ్ స్కాన్స్ అన్ని వెజైనల్ ద్వారానే మనం చేస్తాం అనమాట. అలాగే మనము చిన్న అనస్థీసియా ఇచ్చి పేషెంట్కి వెజైనల్ ప్రోబ్ ద్వారా ఒక సన్నటి నీడిల్ తీసుకొని డైరెక్ట్ ఓవరీ, ఈ ఓవరీలో ఫాలికల్స్ అనేవి పెరుగుతాయి, చాలా ఫాలికల్స్ ఉంటాయి. ఆ ఫాలికల్స్ అన్ని ఇంత సైజ్కి వస్తాయి. ఒక like above seventeen to eighteen mm వచ్చిన తర్వాత ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ ఉంటుంది దాంట్లో. ఆ ఫ్లూయిడ్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాం అనమాట బయటికి. ఆ ఎక్స్ట్రాక్ట్ చేసిన ఫ్లూయిడ్లో మనం వెతకాలన్నమాట. ఎగ్ ఎంబ్రియాలజిస్ట్ చేస్తారు ఆ పని. ఆ ఎగ్ ఉందా లేదా అనేది వాళ్ళు చెక్ చేసి మనకి అప్డేట్ చేస్తారు.
సో అప్పుడు తెలుసు అసలు ఎన్ని ఎగ్స్ రిలీజ్ అయినాయి. సో అవి నెక్స్ట్ ల్యాబ్లో ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
ఎగ్ తీసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత డిన్యూడేషన్, అంటే ఎగ్ చుట్టూతో ఒక లేయర్ ఉంటుంది, అది తీసిన తర్వాత అసలు అది ఎగ్జాక్ట్ ఎగ్గా కాదా అనేది కూడా తెలుస్తుంది అనమాట. ఒక్కొక్కసారి వేరే నార్మల్ ఎగ్ కాకుండా ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అట్లా కూడా ఉంటాయి. అది మెచ్యూర్ ఎగ్గా ఇమ్మెచ్యూర్ ఎగ్గా అనేది చూసుకొని మెచ్యూర్ ఎగ్స్లోకి హస్బెండ్ స్పర్మ్ ఫ్రెష్గా తీసుకొని ఆ స్పర్మ్లో కూడా గుడ్ స్పర్మ్స్ సెగ్రిగేట్ చేసి ఈ ఎగ్ స్పర్మ్ కలిపి ఎంబ్రియో ఫామ్ చేస్తాం అనమాట. ఇవాళ ఇక్సీ జరిగింది అనుకోండి, సో నెక్స్ట్ డే ఫర్టిలైజేషన్ అయ్యిందా లేదా తెలుస్తుంది. థర్డ్ డేకి సెల్ స్టేజ్కి వస్తుంది, డే ఫైవ్కి వచ్చేసేసి బ్లాస్టోసిస్ట్ స్టేజ్కి వస్తుంది అనమాట.